ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. మీకు లాస్ట్ టైం వన్ ఇయర్ నుంచి మనం వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము. బాపనపల్లి శారీస్ అంటే ఎక్కడెక్కడ కొంచెం ఇప్పటికీ కొంచెం అందరూ అడుగుతూనే ఉన్నారు.
అవును.
ఇది బాపట్ల ఉంటుంది, కొత్తగా డిస్టిక్ అయింది ఆంధ్రాలో. చీరాలకి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, గుంటూరుకి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో మధ్య మిడిల్లో ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ప్రతి హోల్సేల్ కాన్సెప్ట్ ఇది మాది. అన్ని total all items, fancy saris దగ్గర నుంచి వర్క్ శారీస్ దగ్గర నుంచి పట్టు కానీ హ్యాండ్లూమ్ శారీస్ కానీ ఎనీ ఐటమ్ హోల్సేల్ కాన్సెప్ట్ వస్తుంది.
Okay.
కిడ్స్ సెక్షన్ కానీ జెంట్స్ సెక్షన్ కానీ ఎనీ ఆల్ ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఏదైనా సరే హోల్సేల్ వస్తుంది. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ ఏంటంటే క్రష్ డోలా పట్టు Lehengas అనమాట.
Okay. Okay.
ఇవన్నీ సెమీ స్టిచ్డ్ అంటారు. బ్లౌజ్ మాత్రం స్టిచ్ చేసి ఉండదు, లంగా వరకు స్టిచ్ చేసి ఉంటుంది, విత్ ఇన్నర్తో ఉంటుంది, ప్లస్ దుప్పటా కంపల్సరీ ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా బయట మార్కెట్ మీకు వచ్చేసరికి ఇలా వస్తుంది.
Okay.
ఇది లెహంగా
ఓకే. సో మనకు సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. ఈ విధంగా క్రష్ వస్తుంది అనమాట. ఇది ఎక్కువగా కూడా ఏం లేదు, సెమీ క్రష్ టైప్లో బాగుంది. అండ్ ఇదంతా కూడా మనకు కింద వచ్చేసరికి డాన్సింగ్ డాల్స్ లేకపోతే దేవదాసి టైపు ఆ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మంచి cream colour, light cream colour కాంబినేషన్కి వచ్చింది. సార్ ఇప్పుడు లెహంగా వచ్చేసరికి సెమీ స్టిచ్డ్ వస్తుంది.
సెమీ స్టిచ్డ్, బ్లౌజ్ మాత్రం స్టిచ్ చేస్తుంటుంది, బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, క్లాత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
దీని దుప్పటా వచ్చేసరికి రెడీ చేసి ఉంటుంది అనమాట.
ఓకే, దుపటా ఈ విధంగా వస్తుంది.
ఎలా దుప్పటా వస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ ఆ డిజైన్ బట్టి డిజైన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇది దుప్పటా దీనికి స్పెషల్ వస్తుంది. ఇది ఏంటంటే డోలా క్రష్ పట్టు అంటారు, డోలా క్రష్ అంటారు, లెహంగాస్ అంటారు.
ఓకే.
యాక్చువల్ బయట మార్కెట్ మీకు ప్రైస్ వచ్చేసరికి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
ఓకే.
మనం ఈరోజు లెవెన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాం.
లెవెన్ హండ్రెడ్కి one plus one offer, super.
One plus one offer, stitching charge అనేది ఇస్తున్నట్టు మీకు Cloth అంతా ఫ్రీగా ఇచ్చినట్టు.
Okay.
ఎందుకంటే ఇది స్టిచ్ చేసేసరికి ఎన్ని క్రేప్ సాటిన్ వస్తుంది అనమాట క్లాత్. ఇది
ఓకే.
క్రేప్ కానీ సాటిన్ కానీ లైనింగ్ ఇస్తారు. ఈ Crepe కానీ సాటిన్ లైనింగ్లు వస్తాయి, లైనింగ్ వస్తుంది.
Okay. Lining వస్తుంది.
ఇది ఏంటంటే విడిగా కొనాలంటే చాలా కాస్ట్ ఉంది. ఆషాఢం స్పెషల్ ఆఫర్లో మనం ఇస్తున్న ప్రైస్ లెవెన్ హండ్రెడ్కి టూ పీస్ వస్తాయి.
ఓకే.
దీంట్లో ఏంటంటే ఇంకో ఐటమ్ మన బెనారస్ టిష్యూ ఒకటి, బెనారస్ కాన్సెప్ట్స్ కూడా చూపిస్తూ పోతున్నాము. అది వచ్చి ఎయిటీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ వస్తుంది.
ఓకే.
అంటే ఎయిటీన్ హండ్రెడ్ మార్కెట్ ప్రైస్ ఉంటే మనం one plus one offer ఇస్తాం.
ఆహాహా. One plus one offer ఇస్తున్నారు.
ఇంకొక ఆప్షన్ ఎందుకు ఇస్తున్నాం అంటే మీకు దీంట్లో లెహంగాస్లో ఇంకో పీస్, దీంట్లో ఒక పీస్, దాంట్లో ఒక పీస్ వస్తుంది. కానీ సింగిల్ పీస్ మాత్రం రిలీజ్ చేయం.
అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకోవచ్చా?
అందులో అలా ఇస్తాం ఆప్షన్.
ఆహాహా.
అంటే ఒకే కలర్ ఒకే మోడల్ రెండు తీసుకోవడం కష్టం అని అనుకున్న వాళ్ళకి ఒక దీంట్లో ఒక పీస్, దాంట్లో ఒక పీస్ వస్తుంది.
అట్లా తీసుకోవచ్చు, కానీ సింగిల్ అయితే లేదు.
ఆ ఛాన్స్ ఇస్తాం, సింగిల్ మాత్రం ఎలా చేయాలి.
నైస్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆషాఢ మాసం మీకు ఆఫర్ ఆల్రెడీ అనౌన్స్ చేస్తాం మనం. దీనికి ఇప్పుడు పదివేల రూపాయలు కొన్న వాళ్ళకి మనం six by six pure cotton bedsheet ఇస్తున్నాం. ఇది నీళ్ళు ఎంఆర్పి వచ్చి పద్నాలుగు వందల రూపాయలు ఎంఆర్పి ఉంటుంది.
ఓకే.
పదివేల రూపాయలు కొన్న వాళ్ళకి బెడ్షీట్ ఇస్తున్నాం. ఆల్రెడీ చాలామంది ఇప్పుడు తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇరవై ఐదు వేలు కొన్న వాళ్ళకి ఈ కాంజీవరం ఆల్రెడీ బాందిని ఫుల్ ట్రెండ్ ఐటమ్ ఇది.
ఓకే.
బాందిని కాన్సెప్ట్ కాంజీవరం కూడా ఇది ఫ్రీ ఇస్తారు. ఇది మీరు ఫిఫ్టీ థౌసండ్కి హండ్రెడ్ వన్ వన్ ల్యాక్ వచ్చేసరికి సపరేట్గా ప్రైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది కాకుండా మనం వరలక్ష్మి వ్రతానికి డ్రా ఒకటి ఉంది.
అవును.
ప్రతి ఐదు వేల రూపాయలకి కూపన్ ఒకటి ఇస్తారు.
ఓకే.
ఇవన్నీ డ్రాస్ తీస్తారు. డ్రా తీసిన తర్వాత సిల్వర్ గిఫ్ట్ ఇస్తారు. అది కూడా రేపు త్వరలో చూపించబోతున్నాను మీకు నేను. కానీ ప్రతి కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఫ్రాడ్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ స్పెషల్ ఐటమ్స్
ఆల్రెడీ మనం లాస్ట్ ఆషాడం అవ్వచ్చు, రంజాన్ సీజన్ అవ్వచ్చు, ప్రతి సీజన్ దసరా ఇవన్నిట్లో కూడా మనం ఆల్రెడీ గిఫ్ట్లు అనౌన్స్ చేసాము, ఇస్తూనే ఉన్నాము. సో ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు, మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇవి వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్కి one plus one offer అనేది ఉంటుంది.
one plus one offer వస్తుంది.
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేనైతే త్వర త్వరగా మీకు కలర్స్ చూపించేస్తాను. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్నవారు, లేకపోతే గుంటూరు అలా మీరు ఏదైనా రీసేల్ పర్పస్ అట్లా కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. నైస్.
యాక్చువల్లీ ప్రతి లెహంగా కూడా కింద బార్డర్ ఉన్న కాన్సెప్టే ఇలా ఇస్తారు, దుపట్టా ఇస్తారు.
అవును. ఓకే.
అంటే ప్రతిదీ ఓపెన్ చేస్తే ఉండే కష్టం అనేది మీకు లెహంగా వరకు ఓపెన్ చేస్తున్నాను,
మీకు బోర్డర్ ఎట్లా అయితే వస్తుందో సేమ్ మనకు దుపట్టా పేరప్ అవుతుంది.
అదే వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
Nice nice. So మీకు ఏదైనా ఇంకా ఫర్దర్గా కావాలంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు మీరు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది వస్తుంది.
ఇవన్నీ కూడా క్రష్లో వస్తుందండి, సెమీ స్టిచెడ్గా ఏమో. సార్ మనకి సైజ్ ఎట్లా, ఎంతవరకు సరిపోతుంది?
యాక్చువల్గా ఏంటంటే ఇది ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వరకు సరిపోతుంది.
Okay, twelve years నుంచి ఎయిటీ ఫ్రీ సైజ్ వస్తుంది.
Free size free size అంటారు, ఫ్రీ సైజ్ అంటారు. కాస్ట్ పరంగా చూస్తే ఏంటంటే ఐదు వందల యాభై రూపాయలు అంటే ఈరోజు స్టిచింగ్ ఛార్జ్ అవుతుంది.
నిజంగా దుప్పటా రావట్లేదండి బయట ఆ కాస్ట్కి నిజంగా.
అందువల్ల డెడ్ చీప్ వచ్చిందండి అనమాట. దుప్పటా అది రోజుల్లో ఈ దుప్పటానే అవుతుంది వీళ్ళు. అందువల్ల కాస్ట్ పరంగా డెడ్ చీప్ అనమాట. మీకు ఏ టైంలో కూడా ఏ రేట్ రాదు. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్న ఐటమ్ ఇది.
ఓకే,
ఇది కాన్సెప్ట్.
నైస్, సూపర్.
దీనికి వచ్చేసరికి సేమ్ ఇదే ఇదే దుప్పటా.
ఓకే,
మీకు ఏదైనా సరే బ్లౌజ్ కూడా సేమ్ ఇస్తారండి. దీనిలో వచ్చేసరికి మెరూన్ కలర్ ఇది ఇలా వస్తుంది.
super,
ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇస్తారు.
nice.
దీంట్లోనే ఇది ఒక ఇక్కత్ కాన్సెప్ట్ వస్తుంది.
Okay, mustard yellow with brown colour combination.
Dupatta వచ్చేసరికి ఇలా వస్తుంది.
మీకు బోర్డర్ ఏది వస్తుందో అదే దుపట్టా వస్తుంది.
సేమ్ సేమ్ దుప్పటా వస్తుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్.
సేమ్ లాస్ట్ టైం కూడా మనకి ప్రస్తుతం ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ ఇది.
అవును, green and red colour combination.
మంచి ట్రెండ్ నడుస్తున్న అది ఇలా వస్తుంది.
పెద్ద పెద్ద బోర్డర్స్ అండి వీటిల్లో కూడా మీకు.
బార్డర్స్ వస్తాయి. దుప్పటా వచ్చేసరికి రెడ్ వస్తుంది.
Nice nice.
ఈ బ్లౌజ్ కూడా ఇదే కంపల్సరీ కాంబినేషన్ కాంట్రాస్ట్ ఇస్తారు, Contrast ఇస్తారు.
Contrast colour.
దీనిలోని pink colour,
Okay, dancing dolls blue కలర్లో మనకు బ్లౌజ్ అండ్ దుపటా చక్కగా ప్యారప్ అవుతుంది. నైస్.
దీనిలో గ్రీన్ వస్తుంది. ఇది
ఓకే, యానిమల్స్ ప్యాటర్న్ వచ్చిందండి. ఓకే,
దీనికి వస్తే మస్టర్డ్ ఎల్లో, ఇది బ్లౌజ్ వస్తుంది సేమ్.
నైస్, సూపర్.
దీంట్లోనే పింక్ కలర్ వస్తుంది, పీచ్ కలర్, మన రెడీ సిబిసి కలర్ పింక్ అంటారు.
ఓకే. ఓకే.
ఇక్కత్ కాన్సెప్ట్ పోచంపల్లి స్టైల్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి సేమ్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వస్తుంది.
Nice nice.
ఇప్పటివరకు మనం లెహంగాస్ ఛానల్ కింద చూపించాము. ఎప్పుడో నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ చూపించాము, పార్టీ వేర్ ఐటమ్ చూపించాను గుర్తు నాకు.
అవును. అవును. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసానికి పర్చేస్ చేయండి, శ్రావణ మాసానికి చక్కగా అవేర్ చేసుకోవచ్చు అనమాట.
యాక్చువల్గా ఏంటంటే మీకు మీకు ఆషాఢ మాసంలో ఛాన్స్ ఉంది కాబట్టి విడిగా అయితే శ్రావణ మాసంలో కొనాలంటే ఈ రేట్ రాదు.
అస్సలు కష్టం.
ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాం, ప్రతి ఎవరైనా ఇండివిజువల్ పర్పస్ అయినా లేకపోతే మీరు బిజినెస్ పర్పస్ అయినా సరే ఈ టైంలో పర్చేజ్ చేస్తే మీరు పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఐదు వందల ఇది
రీసేల్ పర్పస్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే చక్కగా మీరు వడ్డీతో వసూలు చేసినట్లే అనమాట.
ఇది ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం. ఐదు వందల యాభై రూపాయలు ఏ రోజు జరిగే పని కాదు అది
అవును. కష్టం అసలు. ఎక్కడా పాసిబుల్ కాదండి. ఎంత హోల్సేల్ కాదు. మీరు బండిల్ వైస్ తీసుకున్నా, సెట్ వైస్ తీసుకున్నా, వంద పీసులు తీసుకున్నా కూడా రాదేమో అసలు ఈ కాస్ట్కి.
రాదు.
సో చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయన్నమాట ఇవి వచ్చేసరికి.
దీనిలో వచ్చేసరికి మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. అవి సింగిల్స్ వచ్చినాయి ఇందాక సింగిల్ డిజైన్స్, దీనిలో three colours combinations వస్తాయి.
ఓకే. Three colour combinations.
ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్ వస్తుంది,
ఓపెన్ చేసింది ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది.
సేమ్ ఇది బ్లాక్ వస్తుంది, ఇది
వాటిలో కలర్ ఆప్షన్స్ అండి. గ్రీన్ కలర్, ఇది బ్రిక్ కలర్, ఇది black colour combination.
black
Nice. Same cost sir?
Same cost వస్తుంది.
Okay, same cost ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. సో మీకు ఏంటంటే ప్రతి డిజైన్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయడం అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
దుప్పటా వచ్చేసరికి సేమ్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే ప్రతి దుప్పటాలో కూడా స్పెషలైజేషన్ ఉంటుందండి. దుప్పటానే నేను five to six hundred rupees నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు
నిజంగా
ఈ దుప్పట.
సూపర్.
ఈ వీడియో కొనాలంటే ఇది ఒకటే five to six hundred charge చేస్తారు. మీ స్టిచ్చింగ్ వచ్చేసరికి five to six hundred six మన స్టిచ్చింగ్ ఉంది, ప్లస్ ఇన్నర్ ఇన్నర్ లైనింగ్ ఉంది.
అవును అవును, ఇన్నర్ లైనింగు.
ఏ క్యాలిక్యులేషన్ అయినా సరే పదిహేను వందలు పెట్టి కొనాలి మీరు.
అవును,
ఇప్పుడు మనం వేసే రోజు లెవెన్ హండ్రెడ్ టూ పీసెస్ ఇస్తున్నాం.
టూ పీసెస్ అండి, ఫ్రీగా తీసేసుకున్నట్లే. ఇప్పుడు ఓపెన్ చేసింది ఎలా అయితే ఉందో వాటిలో colour options light violet colour, ఇది వచ్చేసరికి కోరా కలర్ వస్తుంది, pink pink colour combination బాగున్నాయి కదండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం.
same దాంట్లో colour combinations కోరా కలర్ వస్తుంది, pink colour వస్తుంది.
సో ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన వాటి మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పెద్ద గేరా వస్తుందండి మీకు, ఫ్రీ సైజ్ కదా, మరి చిన్నగా అట్లా ఏం లేదు, చాలా పెద్దది వస్తుంది అనమాట. మేబీ నాకు తెలిసి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అంతవరకు కూడా తీసేసుకోవచ్చు.
ట్వంటీ ఇయర్స్ వరకు సరిపోయిద్దండి. స్టౌట్గా ఉంటే కష్టం కానీ మీడియంగా ఉన్న వాళ్ళు ఎవరికి సెట్ అయింది,
అవును, వాళ్ళకైతే చక్కగా సరిపోతుంది. మేబీ ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు ఎవరికైనా సరిపోతుంది.
ఎక్స్ ఎవరికైనా సరిపోయింది. డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోయింది, త్రిబుల్ ఎక్స్ఎల్ చాలు, అదే చాలు సరిపోతుంది.
త్రిబుల్ ఎక్సెల్ చాలదు, డబుల్ ఎక్సెల్ వరకు చక్కగా సరిపోతుందండి.
ఎందుకంటే ఇప్పుడు ఇది ఉంది ఫ్యాబ్రిక్, ఇది ఆల్రెడీ రన్నింగ్ ఐటమే, పటోలా రన్నింగ్ ఐటమే.
ఓకే, అవును, పటోలా నైస్.
ఇది బ్లౌజ్ వస్తుంది, సేమ్ పటోలా కాన్సెప్ట్లో దుపట్టా ఇస్తున్నాడు.
ఓకే, దుపటా. ఓకే,
ఏ టైంలో కూడా ఈ రేట్ ఇవ్వం.
అస్సలు పాసిబుల్ కానే కాదనమాట. సో ఈ కాంబినేషన్లో మనకు కలర్ ఆప్షన్స్
ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం కూడా మేము వీడియోస్ రిలీజ్ చేస్తున్నప్పుడు కొంతమంది కొంత వన్ మంత్ తర్వాత అడుగుతున్నారు, దొరకవు, దొరికితే అదృష్టవంతులే.
ఎప్పటికప్పుడే అండి వీడియో అయితే మాత్రం మీకు.
దీంట్లో వచ్చేసరికి కలర్స్ ఉంటాయండి, కలర్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్ కూడా వస్తుంది.
ఓకే,
హోల్సేలర్స్ మాత్రం ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారంటే బయలు బయలు వెళ్ళిపోతాయి అనమాట.
అవును, mustard yellow, green,
ఎక్కువ కూడా బేల్స్ని వచ్చేసరికి green, blue, total five colours total.
navy blue అండి. Navy blue and pink colour combination. Super. Five colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దామండి. అండ్ ఇప్పటి వరకు ఏంటంటే మనం ఫ్యాన్సీ టైప్లో క్రష్ లేకపోతే పటోలా ఇవి చూసామండి. బట్ ఇవి వచ్చేసరికి పట్టు, చక్కగా పట్టు లంగా జాకెట్లు, టిష్యూ పట్టు వస్తుంది అనమాట.
Tissue పట్టు శ్రావణ మాసానికి శ్రావణ మాసానికి ఇచ్చింది అనమాట.
సూపర్ కాంబినేషన్, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి. ఎంత బాగున్నాయో. సో ఏంటి అలాగే వెడ్డింగ్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్కి కానివ్వండి, లేకపోతే చక్కగా చిన్నపిల్లలకి ఓనీ ఫంక్షన్ అప్పుడు మనం ఏదైనా గిఫ్ట్గా పేరప్ చేసేదానికి అట్లా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ కలెక్షన్లో మనకు స్పెషల్గా ఏంటంటే కట్ వర్క్ దుపటాస్ వస్తాయి.
ఈ కట్ వర్క్ దుప్పటా స్పెషల్ ఇస్తాడు, నెట్ క్లాత్ ఇస్తాడు.
ఓకే ఓకే, స్పెషల్గా మనకు కట్ వర్క్.
ఇంకోటి ఏంటంటే ఈ టిష్యూ వచ్చేసరికి నేను రెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తాను మీకు. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఏదైనా రెండు వేల నుంచి రెండున్నర వేలు ఛార్జ్ చేస్తారు.
ఓకే,
అది ఎయిటీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తాం, one plus one offer.
ఎయిటీన్ హండ్రెడ్కి Okay, one plus one
ఇంకా ఈ వీడియోలో మీకు ఏంటంటే ఏమైనా గిఫ్ట్లు ఇవ్వడానికి ఏమైనా పనికి వస్తే అదొక పీస్ ఇదొక పీస్ ఇవ్వగలని చెప్తున్నాను ఆప్షన్. యాక్చువల్ అయితే ఇవ్వమట్లా, అదొక పీస్ ఇదొక పీస్ ఇస్తారు,
సింగిల్ అయితే ఇవ్వరండి.
సింగిల్ మాత్రం ఇవ్వము,
సో మీరేంటంటే అందులో ఒకటి ఇందులో ఒకటి, అంటే ఒకటే ప్యాటర్న్లో తీసుకోలేము. ఇంకా సిస్టర్స్ ఉంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
బట్ అట్లా కాదండి, మాకు అందులో ఒకటి ఇందులో కావాలని మీరు రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి ముందే మేము చెప్పేస్తున్నాం అనమాట. సో అందులో ఒకటి ఇందులో ఒకటి తీసేసుకోవచ్చు. సో ఇదే ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్ చూద్దాము. వన్ బై వన్ కలర్స్ వచ్చేసరికి ఇది లైట్ ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి, గ్రీన్ కలర్లో ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు బ్లూ కలర్ కాంబినేషన్లో బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ అయితే ఉంటాయండి.
టూ పీస్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్,
ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళకి ఒక అనుమానం రావచ్చు, ఇది అది లెవెన్ హండ్రెడ్ ఇది ఎయిటీన్ హండ్రెడ్ అంటే అప్పుడు ఏమవుతుంది, నేను టూ నైన్ అవుతుంది, టూ నైన్ టూ నైన్ ఫిఫ్టీ ఇస్తాం.
అవును, ఓకే ఓకే ఓకే, నిజంగా రాదు.
అట్లా కౌంట్ పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది మీకు. ఒక పీస్ కూడా రాదు పద్నాలుగు వందల యాభైకి ఈరోజు.
బయట ఎక్కడ మీరు ట్రై చేసినా కూడా రాదండి. కంపేర్ టు మీరు ప్రైస్ ఎక్కడ మీరు చేసినా కూడా ఈ కాస్ట్కి అయితే మాత్రం మీకు పాసిబుల్ కానే కాదు. ఇది వచ్చేసరికి మనకు పైతానీ స్టైల్లో మనకు మీనా వర్క్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా టిష్యూ పట్టులోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి లైక్ మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ టైప్ వచ్చిందండి. ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఇది హ్యాండ్ పర్పస్ వస్తుంది. కంప్లీట్ జరీ అండ్ థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. అండ్ యాజ్ it దీనికి కూడా మనకు కట్ వర్క్ దుపట్టా అనేది వస్తుంది.
same ఇదే కట్ వర్క్ దుప్పటా వస్తుంది.
ఓకే, అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. బోర్డర్ హైలైట్ వీటికి వచ్చేసరికి మీనా వర్క్ వస్తుంది. And next beautiful blue colour combination with temple border. So వీటిలో త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
త్రీ కలర్స్ వస్తాయి.
And next beautiful design.
కొన్ని single Colours వస్తుంటాయి.
ఓకే
ఇప్పుడు ఇది స్టైల్ వస్తుంది. అంటే బుటీ స్టైల్ కామన్ తేడా వస్తుంది మేడం. ఇప్పుడు ఈ బుటీస్ వచ్చేసరికి ఏమో లీఫీ ప్యాటర్న్, లీఫ్ ప్యాటర్న్ వస్తుంది, ఇది రౌండ్ బుట్ట వస్తుంది.
ఓకే ఇది మనకు మునియా బోర్డర్ వస్తుంది. ఓకే ఆహాహా నైస్
అలా స్టైల్ మారుతూ ఉంటుంది. దీనికి వచ్చేసరికి సేమ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇస్తాడు.
contrast colour. Okay nice cut work dupatta.
dupatta వచ్చేసరికి కడవరకు దుప్పట.
Okay మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
దీనిలో కలర్ వచ్చేసరికి దీనికి దుప్పట స్పెషల్గా ఉంటాయి. ఏదైనా దుప్పట స్పెషల్గా ఉంటాయండి.
ఓకే నైస్.
దీనిలో ఏదో కలర్ వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
నేను రెగ్యులర్గా మీకు చెప్తున్నాను, మన వీవర్స్ అదృష్టవంతులు, చాలా లక్కీ ఫెలోస్ లెక్క.
నిజంగా చాలా లక్కీ పర్సన్స్ అనమాట. అందులోనూ ఈ ఆషాఢానికి అయితే మాత్రం మీకు హ్యాండ్లూమ్స్లో అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్లో కూడా బ్యూటిఫుల్ ఆఫర్ అయితే రన్ అవుతూ ఉందండి.
మనం అందరూ
బోర్డర్ ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్లో విత్ జరీతో టెంపుల్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
ఇది బ్లౌజ్
మీరు అది బ్లౌజ్ వరకు తీసుకోవాలనుకుంటేనే బయట two hundred two fifty లేనిదే రాదండి.
two hundred rupees charge చేస్తారు.
అట్లా మీరు క్యాలిక్యులేట్ చేసినా కూడా అది బెస్ట్ ప్రైస్లో తీసేసుకోవచ్చు.
ఇది ప్యారెట్ గ్రీన్కి బ్లూ వస్తుంది,
మరొక కలర్ బ్లూ, ఇది వచ్చేసరికి red and green colour combination.
extra Tomato colour వస్తుంది. ఇది వచ్చేసరికి royal blue,
Okay royal blue and pink colour combination. And next beautiful colour వచ్చేసరికి orange and green colour combination.
orange orange green వస్తుంది.
Super colours అయితే ఉన్నాయండి. సింగిల్ అయితే ఇవ్వరు, మీరు అందులో ఒకటి ఇందులో ఒకటి అట్లా తీసేసుకోవాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది.
యాక్చువల్లీ మనం ఫ్రీగా ఇచ్చినట్టే మేడం, సరే లంగా ఫ్రీ ఇచ్చినట్టే, ఎందుకంటే స్టిచింగ్ ఛార్జ్ రాదు ఇచ్చినట్టు కదా.
నిజంగా అవును, అసలు వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా అవును. సెమీ స్టిచ్చర్లో లెహంగా వస్తుంది, ఇన్నర్ లైనింగ్. ఇది చూడండి పెద్ద బోర్డర్ అండి, పెసరా గ్రీన్కి కంప్లీట్ అంతా బుటీస్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్. దుపట్టా దీనికి సపరేట్ ఏంటంటే పట్టు దుపట్టా వస్తుంది.
నీళ్ళు వన్ థౌజండ్ రూపీ అవుతుంది, ఇది ఒక్కటే వెయ్యి రూపాయలు అవుతుంది.
ఓకే వీటికి వచ్చేసరికి కట్ వర్క్ కాదు, పట్టు దుపట్టా వచ్చింది. Okay nice nice.
ఇది కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నారు.
ఎయిటీన్కి టూ, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి టూ వస్తాయండి.
ఇది టూ
వీటిలో కలర్స్.
రెడ్డిష్ వస్తుంది, ఇది
ఓకే
ఎల్లోకి పైథానీ స్టైల్ వస్తుంది border, parrot green, రాణి కలర్, different shades అన్నమాట.
okay nice pink super.
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
పెద్ద పెద్ద బోర్డర్స్ అండి ఇవి వచ్చేసరికి. నైస్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇది కూడా మనకు బోర్డర్ వచ్చేసరికి మీనా వర్క్ వస్తుంది. కంప్లీట్ అంతా కూడా మనకు జరీతో వచ్చినటువంటి మిడిల్ పార్ట్ ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. లతల డిజైన్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. సో దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి మనకు కంప్యూటర్ వర్క్తో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుందండి.
సేమ్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. ఈ బ్లౌజ్ వెయ్యి రూపాయలు అవుతుందండి.
దుపటా వచ్చేసరికి చక్కగా మనకు cut work dupatta.
దుప్ప Dupatta five hundred. ఇది ఒక నీళ్ళు వన్ థౌజండ్ లెహంగా ఫ్రీగా ఇచ్చినట్టే.
లెహంగా ఫ్రీ. సో మనం బ్లౌజు దుపటా కలిపి కొనుక్కుంటే లెహంగా ఫ్రీ అండి. లేదు లెహంగా కొనుక్కుంటే ఈ రెండు ఫ్రీ అనమాట.
ఈ రెండు ఫ్రీ.
ఏదైనా ఫ్రీ కాన్సెప్ట్ అయితే రన్ అవుతూనే ఉంది. సో ఇదేంటంటే మనకు ఒకటే కలర్.
సింగిల్ అంటే దీంట్లో లైట్ స్లైట్ డిఫరెన్స్ వస్తుందండి.
ఓకే, ఫ్లవర్ డిఫరెన్స్ వస్తుంది.
ఈ మిక్సింగ్ తేడా వస్తుంది, కలర్ మిక్సింగ్ తేడా వస్తుంది.
Okay okay, nice.
Plus border colour కూడా మార్పు అవకాశం ఉంటుంది.
Okay, and next beautiful colour pink అండి.
ఇప్పుడు ఈ ఈ రెండు గోల్డ్ కలర్, ఇది చూడండి షేడింగ్ ఎలా తేడా వస్తుంది, అలా అలా వస్తుంది.
అవును, డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. ఓకే ఓకే, నైస్.
ఇప్పుడు ఇది పింక్ షేడ్ వస్తుంది, ఇది రెడ్ షేడ్ వస్తుంది, ఇది బ్లూ షేడ్ బ్లూ షేడ్ వస్తుంది.
ఇది బ్లూ అండి. ఓకే,
ఇది ఇందాక చూపించిన వాటికి తేడా ఏంటంటే అది ఓన్లీ బుటాస్, ఇది మొత్తం jacquard Emboss design.
emboss design. Okay, and మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం. అండ్ ఎప్పుడా అని ఎదురు చూస్తున్న haldi functions, అలాంటి వాటికి యూజ్ చేసుకునే లెహంగాస్ అండి.
ఈ special colour haldi function special item ఇది.
పట్టు లెహంగాస్ ఇవన్నీ కూడా నీమ్ జరీ టైప్లో వచ్చింది. ఈ జరీ అయితే మాత్రం చాలా బాగుంది చూడండి. రెడ్ కలర్తో ప్యారప్ అయింది అనమాట. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది కాంబినేషన్ కూడా.
అయితే మాత్రం ముందే ఆర్డర్ చేసుకుంటే దొరకవు, ఎల్లో కలర్స్ కానీ కలర్స్ దొరకవు.
అవును, నిజంగా అండి. అండ్ వీటిల్లో మనకు పర్టికులర్ ఏంటంటే చక్కగా ఎల్లో కలర్ దుపటా వచ్చేసరికి మనకు ప్యూర్ జరీతో వచ్చినటువంటి దుపటా, బనారస్ దుపటా వస్తుంది.
ఇది ఎల్లో కలర్, రెడ్. దీనికి యాక్చువల్గా దీనికి ఏంటంటే మీకు కాంబినేషన్ కావాలి, కాంబినేషన్ వస్తుంది, బ్లూ కాంబినేషన్ వస్తుంది,
బ్లూ. ఓకే, రెడ్ చూసాము. ఇది వచ్చేసరికి బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green colour combination.
ఈ గ్రీన్ కాంబినేషన్ green combination వస్తుంది.
ఓకే
దీంట్లోనే లైట్ కలర్ క్లాసీ కలర్ కావాలంటారు కొంతమంది,
okay, cream cream colour with pink colour అండి.
cream colour special item ఇది.
చాలా బాగుంది. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇస్తాడు, కానీ
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ పార్ట్ వస్తుంది, దుపటా.
బ్లౌజ్ దుపట్టా వచ్చేసరికి ఇలా సేమ్ పద్దెనిమిది రెండు సార్.
ఓకే సార్, ఇది కూడా పద్దెనిమిది వందలకి రెండు. ఓకే, మరొకటి
వన్ మంత్ తర్వాత అడగమాకండి, శ్రావణ మాసం కూడా ఉండవు.
లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా తీసేసుకోండి.
వచ్చినా ఐటెం మారుతుంది, రేట్ మారే అవకాశం ఉంటుంది.
ప్రైస్ అయితే అదే కంటిన్యూ అవుతుంది అనేది లేదనమాట.
ప్రైస్ ఒక ఆషాఢ మాసం వరకు మీకు ఛాన్స్ ఉంది. ఒకవేళ శ్రావణ మాసం మీరు చూశారనుకోండి, ఓ దొరికితే అదృష్టవంతులు.
కష్టం. ఇది గ్రీన్ అండి, బ్లూ అండ్ గ్రీన్. సో వీటిల్లో వచ్చేసరికి మనకు three colours, pink, blue, green, three colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మరొక బ్యూటిఫుల్ లెహంగా, ఇది కూడా మనకు టిష్యూ పట్టు వస్తుంది. అండ్ చక్కగా మనకు డిజైన్ వచ్చేసరికి మీనా వర్క్ వస్తుందండి.
జకాట్ డిజైన్
సో cut work dupatta.
దుప్పటా ఇలా work dupatta ఇస్తాడు, చెక్ మీద వచ్చి మనకి చెక్తో ఇస్తాడు.
ఓకే, విత్ చెక్స్తో. నైస్.
దీనిలో వచ్చేసరికి కలర్ సింగిల్ కలర్ ఇంకో కలర్ వస్తుంది, మస్టర్డ్ అలో వస్తుంది.
ఓకే, సూపర్.
దీనిలోనే డిఫరెంట్ షేడింగ్లో అంటే కింద ఇది మీనా బార్డర్ స్టైల్ వస్తుంది, సెల్ఫ్ బార్డర్ వస్తుంది, జరీతో వస్తుంది.
ఓకే, ఇది మామూలుగా జరీతో డబుల్ బోర్డర్ వస్తుంది. ఓకే,
దీనిలో ఇదో కలర్ వస్తుంది, చాలా క్లాసికల్ Colour.
orange. Okay,
ఇది డిఫరెంట్ ఈ మ్యాచింగ్స్ అనేవి డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి ఇవన్నీ.
nice nice.
Tissue మీద మీకు చూపించాము ఆల్రెడీ.
ఓకే,
వస్తుంది మోడల్.
సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. That cost అయితే మాత్రం మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ అయితే మాత్రం మీకు అవైలబిలిటీలో ఉండదు. ఫస్ట్ చూసినటువంటి క్రష్లో కానీ ఇలా మనకు పట్టులో కానీ ఏదైనా కూడా మీరు రెండు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఆఫర్ అయితే మాత్రం లిమిటెడ్గా ఉన్నటువంటి ఆఫర్ అన్నమాట. అండ్ అలాగే ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ కూడా రన్ అవుతుంది కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోండి అందరూ కూడా. మరొక కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఏంటి సార్ ఇది కాటనా?
ఈ యాక్చువల్గా ఏంటంటే చెరక్ అంటారు దీన్ని.
ఆహా,
ఈ మిక్సింగ్ లైట్ మిక్సింగ్ వస్తుంది కానీ ఫ్యాబ్రిక్ మొత్తం కాటన్ కాన్సెప్ట్ అండి ఇది.
Okay
Fabric number one fabric అండి, క్లాత్ చూడకలేదు.
ఓకే
ఒకటి ఏంటంటే స్టార్చ్ మీకు పెట్టకుండా మెయింటైన్ చేయాలంటే ప్యూర్ కాటన్ అయితే స్టార్చ్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
ఇదని కూడా స్టార్చ్ పెట్టకపోయినా క్రష్ అవ్వదు, మెయిన్ పాయింట్ అది.
మిగిలిన వాటికి ఏది ఉండదు. ఓకే
ప్లస్ చున్నీ కూడా స్పెషల్ చున్నీ ఇస్తాడు. ఇది బయట మార్కెట్ ఇది తక్కువ లేదు, ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నారు, ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు. మనం ఈ రోజు అయితే ఏడు వందలకు రెండు ఇస్తున్నాం, సెవెన్ హండ్రెడ్ టూ పీసెస్ ఇస్తున్నాం.
ఓకే
చున్నీలు అన్నీ బాగుంటాయి, స్పెషల్ చున్నీస్ ఇస్తాడు, ప్రింటెడ్ చున్నీస్, కాటన్ సేమ్ ఇదే ఫ్యాబ్రిక్. మనకి పటియాల పటియాల ఇస్తున్నాం కదా, పటియాల స్టైల్ వస్తుంది. కాకపోతే ఏంటంటే పటియాలకి ఇంత వర్క్ రాదు, ఇంత క్వాలిటీ రాదు.
ఓకే,
ఇది క్వాలిటీ బాగుంటుంది. సేమ్ ప్రైస్ వస్తుంది మీకు, సెవెన్ హండ్రెడ్ టూ పీసెస్ ఇస్తున్నారు.
nice.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి మొత్తం.
ఓకే,
అంటే యాక్చువల్ కొంతమంది ఏంటంటే ఆ రెడీమేడ్ వచ్చేసరికి సరిగ్గా సెట్ కావు అందరికీ.
అవును.
మెటీరియల్ చాలామంది అడుగుతున్నారు.
ఓకే, that price కూడా మీకు wholesale price.
ప్రైస్ పరంగా ఏంటంటే Quality బాగుంటుంది. ఏదైనా డిజైన్స్ ఇప్పుడు ఈ డిజైన్స్ దాంట్లో రావు, ఇలా క్లాస్ కలర్స్ దాంట్లో రావు.
ఓకే, nice nice.
Main అదే మనం చూసుకోవాల్సింది. దాంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఇది చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇది ఉంది యాక్చువల్గా ఇలా
సూపర్.
మ్యాచింగ్స్ ఏంటంటే డిఫరెంట్ మ్యాచింగ్, కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఉంటుంది.
ఓకే
దీంట్లో వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ గ్రే కలర్ వస్తుంది, గ్రీన్, అంటే ఫోర్ కలర్స్ దీంట్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
దీంట్లోనే Pink colour.
Okay, yoke part చాలా డిఫరెంట్గా వచ్చింది.
అంటే యాక్చువల్గా కాటన్ మిక్సింగ్ అంటే సిల్క్ మిక్సింగ్ కాదు, విస్కోస్ మిక్సింగ్ అంటారు.
అవును.
అంతే కాటన్ మిక్సింగ్ అది ప్యూర్ కాటన్, అది ఈక్వల్ టు కాటన్తో అయితే చేస్తారు, అలా చేయరు.
ఓకే,
ఇలా కలర్ వస్తుంది, ఇలా కలర్ వస్తుంది, బ్లూ ఇష్ వస్తుంది, గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
నైస్ అండి. సో కాంబినేషన్స్ అయితే మాత్రం ప్రతిదీ కూడా సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. That offer price కూడా మీకు వచ్చేసరికి ఆషాఢ మాసం సందర్భంగా మంచి ఆఫర్ సేల్ అయితే రన్ అవుతుందండి. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ కాంబినేషన్ అండి. నైస్. యోక్ పార్ట్ ప్రతి దానికి కూడా చక్కగా మనకు డిజైన్ అనేది చక్కగా కస్టమైజేషన్ ఉందండి. దీనికి వచ్చేసరికి
దీని కూడా ఏంటంటే దీని కూడా సేమ్ బాటమ్ ఇలా వస్తుంది, ప్రింటెడ్ బాటమ్, చిన్న ఇలా వస్తుంది same.
బాటమ్ దుపటా కూడా మనకు printed Dupatta. Okay, nice.
ఓకే ఓకే
దీంట్లోనే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
ప్రింటెడ్ కాన్సెప్ట్ బాటమ్ పై టాప్ వచ్చేసరికి
సో ప్రతి మోడల్కి కూడా మనం ఒకటైతే చూపిస్తున్నాము ఓపెన్ చేసి.
బాటమ్ వచ్చి ప్రింట్ బ్రాడ్ ప్రింట్ ఇస్తాడు.
ఓకే, ఫ్లవర్స్తో
చాలా క్లాసిక్ ఉంది, అంటే రివర్స్ అనమాట.
నైస్, బాగుంటుంది. ఇలాంటివి కూడా మనకు బయట త్రీ పీస్ సెట్స్ బయట చూసినవి ఏంటంటే అందరికీ అంత కంఫర్ట్ ఉండదండి. సైజెస్ డిఫరెన్స్ రావడము, లేకపోతే మనకు అంత కంఫర్ట్ అనిపించదు. బట్ ఇది అయితే మాత్రం ఈక్వల్ టు కాటన్ లాగా మనం వేర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం. సో ప్రతిదీ కూడా మనకు మంచి ఆఫర్ సేల్లో ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బాల్స్తో వచ్చింది.
దీనికి బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వైట్ ఇస్తారు.
ఓకే
దుప్పటా సేమ్ అదే కాన్సెప్ట్లో ఇస్తాడు అనమాట. దీంట్లో green matching, Rama green,
okay
light tomato colour,
okay,
parrot green.
nice.
ఇది చాలా క్లాసికల్ కలర్ వస్తుంది.
ఓకే
ఆరెంజ్ వస్తుంది, ఇది సంపెంగ్ కలర్ వస్తుంది,
ఓకే, super.
plus blue, sky blue.
Okay
Bandhani concept వస్తుంది అన్నమాట. ఇది సేమ్ బాందిని స్టైల్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా
ఓకే, నైస్.
బాటమ్ వచ్చేసరికి ఏంటంటే ప్రింటెడ్ బాటమ్, సేమ్ అలాగే ప్రింటెడ్ బాటమ్ వస్తుంది. ఇప్పుడు కూడా క్లాసిక్ ఉంటుంది. అంటే ప్రతిదీ ఓపెన్ చేసిందంటే మనకి టైం చాలా సరిపోదు వీడియోకి, లెంత్ అవుతుంది.
అందువల్ల మీకు ఇలా చూపిస్తున్నానండి. కానీ ప్రతిదీ కూడా లెంత్ దుపటాసు, పెద్ద దుపటాసు వచ్చాయి.
లెంత్ ఇప్పుడు వస్తుంది.
ఓకే,
సరికి ఇది టమాటా కలర్ వస్తుంది, ఇది ప్లస్ పెసర గ్రీన్ వస్తుంది, Yellow matching, మంచి కలర్ matching వస్తుంది.
పెసర గ్రీన్, yellow. Okay, super.
యాక్చువల్గా హోల్సేలర్స్కి అయితే అసలు ఆరెంజ్ కలర్ ఈ రేటు రాదు, మార్కెట్ ఎక్కడ కూడా ఈ రేటు రాదు. Yellow colour bottom వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ స్మాల్ డిజైన్ వస్తుంది.
Okay
ఇది దుప్పటా సింపుల్ డిజైన్ వస్తుంది.
okay
Green, grey colour, tomato
okay. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, waves design and leafy pattern టైప్లో ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర వచ్చింది. చాలా బాగుంది.
బాటమ్ మీద వస్తుంది. ఇది చిన్ని కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్లో చిన్ని
ఓకే, నైస్. సేమ్ ప్యాటర్న్లో colour options.
colour Options.
Nice nice.
Quality మాత్రం నెంబర్ వన్ అండి, క్వాలిటీ అసలు ఆలోచించక్కర్లేదు.
మంచి ఆఫర్ సేల్ అనమాట.
ఫ్యాబ్రిక్ ఇది బాగుంటుంది.
ఓకే
బాటమ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది.
ఓకే, నైస్.
కలర్ మ్యాచింగ్ ఆనియన్ పింక్ చాలా క్లాసికల్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి పీచ్ కలర్, పెసరా కలర్, లైట్ పెసరా కలర్.
ఓకే.
దీనిలో గ్రే కామన్ వస్తుందండి, only grey colour, special colour అనమాట.
ఆహా! Okay. Present trendy colour. ఎక్కడ చూసినా కూడా గ్రే అయితే బాగా లైక్ చేస్తున్నారు.
బాటమ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
దుప్పట కూడా స్పెషల్గా ఉంటుంది అన్నమాట, ఇలా వస్తుంది.
ఆహాహా! నైస్.
దీనిలో వచ్చేసరికి గ్రీన్ మ్యాచింగ్, గ్రే మీద green matching, only grey common వస్తుంది.
okay. ఆ!
ప్లస్ బ్లూ, రాయల్ బ్లూ వస్తుంది, Plus reddish వస్తుంది.
ఓకే. ఇది red. నైస్.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఇది కూడా.
ఓకే.
బాటమ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
దుప్పట సేమ్ అదే కాన్సెప్ట్, సేమ్ అంటే టాప్ బాటమ్ ఒక డిజైన్ దీనిలో వచ్చేస్తుంది.
ఓకే.
ఈ బ్రౌనిష్ అండి, ఇది
Okay.
Grey colour,
Nice.
Light మన ఆలివ్ గ్రీన్
నైస్. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. నైస్ లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది.
బాటమ్ మీద వస్తుంది, దుప్పట మీద వస్తుంది.
Okay. Colour options.
Snuff colour, mustard yellow, peacock blue.
Okay. Okay.
దీంట్లోనే లీఫీ ప్యాటర్న్లో డిఫరెంట్ టేస్ట్ అనమాట, కొత్తది న్యూ టేస్ట్ వస్తుంది.
Nice. చాలా బాగుంది.
ప్రింటెడ్ బాటమ్ ప్రింట్ కూడా మంచి లుక్ వస్తుంది అన్నమాట. స్మాల్ డిజైన్ ఇస్తాడు, సేమ్ అదే చున్నీ ఇస్తాడు, సేమ్ అదే కలర్ కాంబినేషన్.
ఓకే.
ఇది గ్రే కలర్ వస్తుంది దీంట్లో, క్లా చాలా క్లాసికల్ కలర్. పింక్ ఒకటి వస్తుంది,
ఓకే.
పెసర కలర్ వస్తుంది.
సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. సో వీటిలో మనకు పేస్టల్ ప్యాటర్న్స్, డార్క్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చక్కగా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది కాబట్టి హ్యాపీగా మీరు తీసేసుకోండి. ఆ సింగిల్ ఇవ్వరు కదా సార్?
సింగిల్ రాదండి, సింగిల్ రాదు.
సింగిల్ ఇవ్వరు. సో మీకు డబల్ తీసుకోవాల్సింది.
యాక్చువల్గా అయితే మనం ఇచ్చే ప్రైస్ హోల్సేల్ కూడా రాదు ఆ విధంగా.
అవును.
అందువల్ల నెక్స్ట్ టైం అన్నీ మీకు రేటుకి కావాలన్నా రాదు.
ఓకే.
త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి త్రీ పీస్ ప్యాటర్న్ అనేది చాలా డెడ్ చీప్ కదా. ఇలా టేస్ట్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కంపల్సరీ అండి వర్క్ ఉంటుందండి, ప్రతి దానికి ఏక్ పార్ వర్క్ ఉంటుంది.
Okay.
బాటమ్ వచ్చి స్పెషల్ ప్రింట్ ఇస్తాడు, దుప్పట కూడా స్పెషల్ ఉంటుంది.
ఓకే.
పింక్, స్కై బ్లూ వస్తుంది, లైట్ శనగపిండి కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే.
దీంట్లోనే వైట్ మీద special design,
Okay,
panel design.
nice.
Bottom వచ్చేసరికి సేమ్ అదే రెడ్డిష్ కాంబినేషన్ వస్తుంది. రెండు కలర్ ఏదైతే అదే వచ్చేస్తుంది.
ఓకే
సేమ్ దాంట్లోనే గ్రీన్ మ్యాచింగ్, ఇవంతా స్టోన్ అండి, ఇదంతా స్టోన్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లోనే క్లాసిక్ కలర్ అనమాట,
okay.
Grey colour, grey colour.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కంప్లీట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
బాటమ్ వచ్చేసరికి సేమ్ అదే స్టైల్లో కలర్ కాంబినేషన్ స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది దుప్పటా వస్తుంది, గ్రీన్
ఓకే ఓకే
పెసర కలర్ వస్తుందండి.
ఓకే
లీఫీ ప్యాటర్న్లోనే కలర్ కొంచెం స్పెషల్ కలర్స్ అనమాట, సిబిఎస్ఈ కలర్స్ అంటారు.
okay. Like batik design టైప్లో ఉంది ఇది అయితే.
bottom వచ్చేసరికి స్టైల్ వస్తుంది, స్ట్రైప్స్ బాటమ్ వస్తుంది.
స్ట్రైప్స్తో వచ్చినటువంటి బాటమ్, dupatta floral design.
దుప్పటా వచ్చేసరికి ఇలా వస్తుంది, Floral design వస్తుంది.
ఓకే, సో వీటిలో కలర్స్
కలర్స్
సూపర్ ఉన్నాయండి. లెహంగాస్ అవ్వచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి కాంబినేషన్స్. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి. అండ్ అలాగే బాపట్లకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది మనకు బాతిక్ స్టైల్ వస్తుందండి. ఫ్రంట్ అంతా కూడా మనకు జర్దోసి వర్క్ అయితే వచ్చింది.
జర్దోసి వర్క్ వస్తుందండి,
ఓకే, వీటిలో colour combinations sky blue colour, yellow colour and ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. ఇది మనకు పెసర గ్రీన్ కాంబినేషన్.
పెసర గ్రీన్.
కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కదా. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.